హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు వచ్చేసి నేను లాస్ట్ వీక్ జాక్ మిషన్ తీసుకోవడానికి అని చెప్పి వెళ్ళానండి. సో ఆ రోజు ఇలాగా వీడియో అయితే తీశాను. అదైతే ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఈ మిషన్ ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటూ ఉన్నానండి, కానీ కుదరలేదన్నమాట. నాకు నా దగ్గర ఉన్న మిషన్తో కంపేర్ చేస్తే ఇది చాలా అంటే చాలా ఫాస్ట్ హెవీ మిషన్ అనమాట. ఈ మిషన్ హెడ్డే మనకి 36 kgs ఉంటుందండి. అంటే నార్మల్ మిషన్స్ మన మోటార్ రన్ చేస్తే అవి ఇట్లాగా షేక్ అవుతూ ఉంటుందన్నమాట. హెడ్ అనేది మనకి కుట్టేటప్పుడు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ప్లస్ మనకి ఏదైనా వర్క్ ఎక్కువగా ఉందన్నప్పుడు కూడా కొంచెం కంఫర్ట్ అనిపించదు అనమాట. మనం డైలీ ఒక బ్లౌజు రెండు బ్లౌజులు అంటే ఓకే, కొన్ని కొన్నిసార్లు ఎక్కువగా స్టిచ్ చేయాల్సి వస్తుంది కదా. సో అప్పుడు కొంచెం నార్మల్ మిషన్ మీద స్టిచ్ చేయాలంటే కొంచెం స్ట్రెయిన్ అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. కానీ ఈ మిషన్ మీద మనకి వర్క్ అనేది ఈజీగా ఉంటుంది. ప్లస్ ఇది హెవీ డ్యూటీ ఇండస్ట్రియల్ మిషన్ అని చెప్పని అన్నారు కాబట్టి సో ఇదైతే ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి నేను ఈ మిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ మిషన్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది నేను కొన్ని రోజులు యూస్ చేసిన తర్వాత దీనివల్ల ఉన్న బెనిఫిట్స్ అనేవి నేను ఇంకొంచెం బాగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఒక సపరేట్ వీడియో అయితే చేస్తాను దీని మీద నేను. ఎందుకంటే నేను విన్నానండి, చాలామంది అన్నారు చాలా చాలా బాగుంది, చాలా ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది, ప్లస్ ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుంది అని చెప్పి అన్నారనమాట. చాలా ఎంక్వైరీ చేశానండి. ఎందుకంటే మనకి ఇవి నార్మల్ మిషన్తో కంపేర్ చేస్తే ప్రైస్ అనేది డబల్ ఉంటుందన్నమాట. సో మనం అంత ప్రైస్ పెట్టి తీసుకునేటప్పుడు దాని గురించి మనం ఎంక్వైరీ చేసి తీసుకోవాలి కదా. సో నేనైతే ఎంక్వైరీ చేశాను, ప్లస్ యూట్యూబ్లో వీడియోస్ అవన్నీ చూశాను. సో ఇంకా నాకైతే బెటర్ అనిపించింది అనమాట. ఇప్పుడు మనం ఎక్కడ చూసినా కూడా ఇవే కదండి ఉన్నాయి. అంటే ఇలాగ ఇండస్ట్రియల్ మిషన్స్ వేరే వేరే కంపెనీస్ కూడా ఉన్నాయి, కానీ అట్ ప్రెజెంట్ అయితే ఇది మంచి నేమ్ అయితే ఉందన్నమాట ఈ జాక్ మిషన్కి. సో ఎక్కడ ఏ బొటిక్స్లో చూసినా కూడా మనకి ఈ మిషన్ కనిపిస్తుంది అనమాట. సో అందుకని నాకు బాగా నచ్చి ఈ మిషన్ అయితే తీసుకున్నాను. ఇండస్ట్రియల్ మిషన్ కదా, మనము దాన్ని మెయింటైన్ చేయగలమా, నార్మల్ మిషన్ లాగా ఉంటుందా, ఏమన్నా ప్రాబ్లం ఏమైనా ఉంటుందా, కొత్తగా ఏమైనా నేర్చుకోవాలా అనే డౌట్స్ చాలామందికి ఉంటాయండి. సో నేను ఆ కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా వేరే సపరేట్గా వీడియోలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ మిషన్ తీసుకునేటప్పుడు వాళ్ళు మామూలుగా దానికి ఉన్న ఆప్షన్స్ అవన్నీ కూడా చెప్తారు కదా, మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా. సో ఇక్కడ వాళ్ళైతే నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట, దారము ఎలా ఎక్కించాలి, సో దాన్ని అది ఎలా మూవ్ అవుతుంది, దానికి ఉన్న ఆప్షన్స్ ఏంటి అనేది కంప్లీట్గా ఇక్కడ చెప్తున్నారనమాట. సో ఫస్ట్ అయితే వాళ్ళు ఇలాగ స్టిచ్ చేసి చూపిస్తున్నారండి, తర్వాత మనం కావాలంటే ట్రయల్ వేసుకోవచ్చు అనమాట. సో తను స్టిచ్ చేసిన తర్వాత నేను కూడా స్టిచ్ చేసి చూసానండి. అసలు చాలా అంటే చాలా స్మూత్గా అసలు మిషన్ అనేది కదలకుండా చాలా నీట్గా ఉందన్నమాట. సో ఇక్కడ బాబిన్లో దారం ఎలా ఎక్కించాలి అనేది కూడా చూపిస్తున్నారనమాట. ఇవన్నీ మనకి తెలిసినవేనండి, జస్ట్ ఒక్కసారి చూస్తే మనకు అర్థమైపోతుంది. అంత అంటే మరీ మనకి మిషన్ అసలు టచ్ లేదు అని అనుకుంటే తప్ప, మనం ఆల్రెడీ స్టిచ్ చేస్తూ ఉన్నాము, మిషన్ గురించి కొద్దిగా ఐడియా ఉంది కాబట్టి మనకి చాలా ఈజీగా అర్థమైపోతుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఎక్కడ కూడా స్టాండర్డ్గా లేదండి, ఏరియాని బట్టి ప్రైస్ అయితే మారుతూ ఉందన్నమాట. ఈ మిషన్ నా ఫ్రెండ్ కూడా తీసుకుందండి. సో తను ఒక ప్రైస్కి తీసుకుంది, సో నేను ఒక ప్రైస్కి తీసుకున్నాను. సో ప్రైస్ అనేది ఎక్కడ కూడా స్టాండర్డ్గా లేదండి, ఏరియాని బట్టి అయితే మారుతూ ఉందన్నమాట. సో దీని ప్రైస్ ఎంత అనేది ఒకవేళ మీకు కావాలి అంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో దీంతో పాటు మనకి ఇచ్చిన కొన్ని అంటే మనకి మిషన్తో పాటు కొన్ని ఇస్తారు కదా వస్తువులు, సో అవి కూడా అక్కడ అతను చూపిస్తూ ఉన్నారనమాట. అలాగే ఇది ఇంటికి వచ్చేసిన తర్వాత అండి మనము వాళ్ళు ఆ స్టాండ్ అవన్నీ కూడా అక్కడ ఫిట్ చేసి ఇచ్చేసారనమాట. సో స్టాండ్ ఇంటికి తీసుకొచ్చేసాము, హెడ్ మాత్రం ఇంటికి వచ్చిన తర్వాత పెట్టాలన్నమాట. సో మనకి ఎవరైతే ఆటో వాళ్ళు ఉన్నారో వాళ్ళకి వాళ్ళు ముందే ట్రైనింగ్ ఇచ్చారండి. దానికి స్టెప్లైజర్ కనెక్షన్ ఎలా ఇవ్వాలి, హెడ్ ఎలా పెట్టాలి అనేది వాళ్ళు ముందే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళు దగ్గర సపరేట్గా ఈ ఆటో వాళ్ళు ఉన్నారనమాట. సో ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు మనం కొత్తగా తీసుకునే వాళ్ళకి మనకి కొంచెం డౌట్ ఉంటుంది కదా, ఎలాగ సెట్ చేసుకోవాలి ఏంటి అనేది. సో వాళ్ళకి ముందే వాళ్ళు చెప్పేసి ట్రైనింగ్ ఇచ్చున్నారనమాట. సో ఆటో పర్సనే మనకి అవన్నీ కూడా సెట్ చేసి ఇచ్చేసారు ఇంటికి వచ్చిన తర్వాత. తర్వాత ఇది వచ్చేసి జిగ్జాగ్ మిషన్ అండి. నార్మల్ స్టిచ్తో పాటు మనకి ఫాల్స్ అవి వేయాలంటే ఈ మిషన్ కంపల్సరీ కదా. సో ఇంకా ఇది కూడా తీసేసుకున్నానండి. ఎందుకంటే ఇప్పుడు బ్లౌజెస్ అవి స్టిచ్ చేయడం అంటే నార్మల్ మిషన్ మీద చేసేయచ్చు, కానీ జిగ్జాగ్కి వాటికంటే మళ్ళీ అవి సపరేట్గా వేరే దగ్గరికి ఇవ్వాల్సి వస్తుందన్నమాట. సో ఇంకా అవన్నీ వద్దులే అని చెప్పి ఇక ఇది కూడా తీసేసుకున్నాను పనిలో పని. ఇక్కడ కూడా ఈ జిగ్జాగ్ మిషన్ అనేది కొంచెం నార్మల్ మిషన్తో కంపేర్ చేస్తే కొంచెం డిఫికల్ట్గా ఉంటుందన్నమాట. ఆ థ్రెడ్ అవి పెట్టడం ఈజీయే, కానీ కొంచెం ఆప్షన్స్ అనేవి కొంచెం అర్థం చేసుకోవాలి. హెడ్ కానీ దానికి ఇచ్చిన పార్ట్స్ కానీ అవన్నీ కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు, ఇలాగ దారం పెట్టాలి, ఇలా స్టిచ్ చేయాలి అని చెప్పి అక్కడ చెప్తూ ఉన్నారనమాట. ఈ జిగ్జాగ్ మిషన్స్లో ఒక 2-3 బ్రాండ్స్ అయితే ఉన్నాయండి. ఉషా, జూకీ, అలాగే రేణు అనమాట. సో నేనైతే ఉషా తీసుకున్నానండి. అలాగే ఇక్కడ మిషన్ టేబుల్ వచ్చేసి వైట్ కలర్స్ చూస్ చేసుకున్నాను. ఇక్కడ 2-3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. నేనైతే వైట్ తీసుకున్నాను. వైట్ మీద అయితే క్లాత్ అనేది నీట్గా కనిపిస్తుంది. సో ఇక వచ్చేటప్పుడు ఇంకా నాకు మోడర్న్లో ఒక చిన్న పని ఉండింది, అక్కడికి వెళ్ళేసి ఇంకా షాపింగ్ అంతా చేసుకున్నాను. సో నెక్స్ట్ వీడియోలో నేను జాక్ మిషన్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.